జ్వాల కల్లోల హావీర హనుమంత ఓంకార హింకార శబ్దంబుల భూత ప్రేత పిశాచ గాలి దయ్యంబులు నీ దోవాలంపడంగొట్టి గిట్టి నేలంపడంగొట్టి నీ ముష్టి ఘాతంబులన్ రోమఖండంబులన్ దృష్టి కాలాగ్ని యుగ్రుండువై బ్రహ్మ ప్రభాసితమైన నీ దివ్య తేజంబులారనానో ముద్ద నరసింహయుచి. నమస్తే సదా బ్రహ్మచారి నమస్తే వాయుపుత్ర నమస్తే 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 నమో నమః. నీలకంఠమీప్సితార్థదాయకం త్రిలోచనం కాలకాలమంబుజాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భుక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోకనిగ్రహం దిగ్వణన్మనోజ్ఞహేమ కింకిణీల షట్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం స్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణకేశపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభావిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిష్టదైవతం త్రిభువనం మృత్యుదర్పనాశనం కరాలదంష్ట్రభీషణం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భజే. భుక్తి ముక్తిదాయకం సమస్తసార విగ్రహం భక్తవత్సలం స్థిరం సమస్తలోక విగ్రహం నిగ్వనిగ్వామ కింకిణీల సంకటి కాశికాపురాధినాథ కాలభైరవం భజే. Thank you.
నేను ఉత్పన్నం చేసినట్టయితే అవన్నీ కూడా నా బుద్ధిలో, నా జ్ఞాపకశక్తిలో నిక్షిప్తమై ఉంటాయి. అమ్మవారు చెప్తుంది, యాదేవి సర్వభూతేషు స్మృతి రూపేణ సంస్థిత. స్మృతి అంటే స్మృతి జ్ఞాపక శక్తి. జ్ఞాపకం ఒకళ్ళకి 2 సార్లు చదివితే గుర్తుంటుంది, ఒకళ్ళు 20 సార్లు చదవాలి. 20 సార్లు చదివి సరే నువ్వు గుర్తుండేదాకా చదువు. నిరంతరం చదువుతుంటే చదవటం, జ్ఞప్తికి ఉండటం, జ్ఞప్తికి రావటం. మరి బుద్ధిలో ఉంది కానీ ఆ క్షణం అది జ్ఞప్తికి రావాలి కదా. ఆ రావటం అనేది అమ్మవారి యొక్క అనుగ్రహం కోసం ప్రార్థన చేశారు. ఇప్పుడు అక్కడ కుంకుమ ఉంది, అది తీసుకొని మీ చూపుడు వేలు తగలకుండా, ఈ చూపుడు వేలు తగలకుండా అమ్మవారి పాదాల దగ్గర పడేట్టు కొంచెం కొంచెంగా వేయండి. చెప్తా, మీరు కూడా ఓం సరస్వత్యై నమః అనుకోండి.
ఓం సరస్వత్యై నమః. ఓం మహారుద్రాయ నమః. ఓం మహామాయాయ నమః. ఓం పరబ్రహ్మాయ నమః. ఓం శ్రీపురాయ నమః. ఓం పద్మనిలయాయ నమః. ఓం పద్మాక్షే నమః. ఓం శివానుజాయ నమః. ఓం పరాయ నమః. ఓం కామరూపిణే నమః. ఓం మహావిద్యాయ నమః. ఓం మహాపాతకనాశిన్యే నమః. ఓం మహాద్వయాయ నమః. ఓం మాలిన్యే నమః. ఓం మహాభాగాయ నమః. ఓం మహాభుజాయ నమః. ఓం మహాభాగ్యాయ నమః. ఓం మహోత్సాహాయ నమః. ఓం దివ్యవాక్యాయ నమః. ఓం సురవందితాయ నమః. ఓం మహాకాళికే నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాంకుశాయ నమః. ఓం దీపాయ నమః. ఓం విమలాయ నమః. ఓం విశ్వాయ నమః.